P M C ప్రేక్షకులందరికీ నమస్కారం. Binnamga alochinchu కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. Binnamga alochinchu కార్యక్రమం ద్వారా ప్రతి వారం కూడా నేనింత ఎపిసోడ్స్ మనం కంటిన్యూ చేసుకుంటున్నాం. మరి ఈ వారం కూడా నేనింత ఎపిసోడ్తో మరి ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాను. మరి నేనింత ఎపిసోడ్లో చక్కని కొటేషన్స్తో నేను రెడీగా ఉన్నాను. మరి దానికి చక్కని వివరణ ఇవ్వడానికి నాతో పాటు ఉన్నారు ప్రకృతి మా మహేష్ గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు. ఎస్, welcome back to నేనింతే ఎపిసోడ్. ప్రతి వారం అంటే భిన్నంగా ఆలోచించిన తర్వాత మనం నేనింతే చేసుకుంటున్నాం. నేనింత ఎపిసోడ్ని చూసి ఆ ఎపిసోడ్ ద్వారా కూడా ఎన్నో విషయాలు నేర్చుకుంటూ పాటిస్తున్న వారందరికీ స్పెషల్ welcome.
మొదట నన్ను నేను నమ్ముతాను. నన్ను నేను నమ్మలేనప్పుడు నేను ఎవరిని నమ్మినా అది అపనమ్మకమే అవుతుంది. మనల్ని మనం నమ్మాలి అంటే ఖచ్చితంగా ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. అదర్వైజ్ ముందు మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోలేం.
అవును,
చాలామంది వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం తగ్గుతున్నప్పుడు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గుతున్నప్పుడు నాకంటే పక్కవాడికి బాగా తెలుసు అని అనుకునే సందర్భాలు కూడా చాలా ఉంటాయి సార్. మరి దానికి మీరేమంటారు? అంటే అది అలా వాళ్ళని నమ్మడం భ్రమ అంటారా?
వాళ్ళని నమ్మాము, చాలా అద్భుతం. వాళ్ళు మనల్ని గైడ్ చేస్తుంటారు. ఆ తర్వాత ఇంకొకడు వస్తాడు, మీరు నమ్మిన వ్యక్తి మంచోడు కాదు, వెధవా అంటాడు. అప్పుడు మీరేమవుతారు
కన్ఫ్యూజన్లో పడతా.
సార్? ఎవరికైతే తమ పైన తమకు నమ్మకం ఉండదో వారిని ఎవరిని వెళ్ళి నమ్మినా అది తాత్కాలికం.
ఓకే.
వాళ్ళు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేదు. వాళ్ళు వెళ్ళే దారిపైన వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేదు. ఉదాహరణకు మనం ఆనాపానసతి dhyanam చేస్తున్నాం. మనకు ఆనాపానసతిపై ప్రాక్టికల్ కాన్ఫిడెన్స్ లేదనుకోండి, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ లేదు, ఊరికే ఎవరు చెప్పారో నమ్మేశాం, మంచిదే అనుకుంటాం. మనకు రియలిస్టిక్గా దానిపైన నమ్మకం లేదు. ఇంకొకరు వచ్చి చెప్తారు ఇదంతా అసలు మంచిదే కాదు, ఇంకా వేరే అద్భుతమైన dhyanam ఉంది, దీనికంటే గొప్ప dhyanam ఉంది, దీనికంటే ఎక్కువ శక్తిని ఇస్తుంది, దీనికంటే ఇంకా ఏదో లాజికల్గా చెప్పేస్తారు, వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి చాలా రకరకాల లాజిక్లు ఉపయోగిస్తారు. అవునా, అవునేమో, అయితే ఇన్ని రోజులు టైం వేస్ట్ చేశానా, అదే చేసింటే బాగుండు కదా. సో అందుకే ఎప్పుడు కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మన బేస్ కావాలి. ఇతరుల మీద కాన్ఫిడెన్స్ ఉండడం మంచిదే, కానీ దానికి ముందు మనపైన మనకు ఎంత కాన్ఫిడెన్స్ ఉందో చెక్ చేసుకోవాలి. ఇతరులను నమ్మడం అనేది కూడా మనల్ని మనం నమ్మడంలో ఒక భాగమైంది. అది బ్లైండ్ ఫాలోయింగ్ కాదు, అవతల వారి మీద ఆధారపడటం కాదు. మన మీద మనకు నమ్మకం లేక ఇతరులను నమ్మామనుకోండి, అది ఆధారపడము. ఆధారపడితే ఆ ఆధారం ఎక్కువ రోజులు ఉండదు, కొద్ది రోజులు పక్క హెల్ప్ అవుతుంది, టెంపరరీ. ఈ కొద్ది రోజుల లోపల మళ్ళీ మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసుకోవాలి. ఏదో ఒక పని చేసి, ఏదో ఒక దారి వెతికి, dhyanam చేసో ఇంకేదైనా చేసి మనం క్రియేట్ చేసుకోవాలి. అందుకే ఎప్పుడు కూడా ప్రతిసారి మీరు గమనించండి, నన్ను నమ్మండి అని నేను ఎక్కడ చెప్పలేదు. నేను ఎప్పుడు నేను చెప్పేది నమ్మండి అని చెప్పలేదు. చేయండి, తెలుసుకోండి అన్నాడు. dhyanam చేయండి, తెలుసుకోండి. అందుకే ధ్యానాన్ని నమ్మండి అనే పదం ఎక్కడ చరిత్రలో ఆయన వాడలేదు. వేరే చోట చాలామంది గురువులు లేకపోతే చాలామంది బాబాలు లేకపోతే చాలామంది పెద్దలు నమ్మండి అని చెప్తుంటారు. ఇక్కడ నమ్మకం అనే పదాన్ని ఎప్పుడు సార్ వాడలేదు, అస్సలు వాడలేదు. మీ నమ్మకమే అని చెప్తారు. అంటే నా మీద నమ్మకం అని చెప్పేటప్పుడు నన్ను నమ్మండి, నేను చెప్పేది కరెక్టు, నేను చెప్పేది సత్యము, ఇలాంటి ఎప్పుడు ఆయన చేసే ఆ మాటలే వాడేవాడు కాదు. నీకు నువ్వే గురువు, నిన్ను నువ్వు నమ్ము, నీ శ్వాసను నువ్వు నమ్ము, నువ్వు సాధన చేయి, నువ్వు తెలుసుకో అని ఆయన మన వైపుకి మనల్ని తిప్పేవాడు. ఆయన వైపుకి ఎప్పుడు తిప్పలేదని. అలా చేయడం వల్ల తిరిగి ఆయనని మనం ఫాలో అయ్యాం. మన ఆత్మవిశ్వాసం ద్వారా, మన లోపల క్రియేట్ అయిన ఆత్మవిశ్వాసం ద్వారా ఆయన మనం నమ్మాం. ఇప్పటికీ ఆయన నమ్ముతున్నాం, కానీ ఆయన నమ్మమని చెప్పడం వల్ల కాదు. మన లోపల ఒక సద్భావన ఏర్పడింది, మన లోపల ఒక అద్భుతమైన ఫీలింగ్ ఏర్పడింది ప్రతిసారి మీద ఆయన విధానం వల్ల. సో దాని ద్వారా మనం ఆయన నమ్ముతున్నాం. అలా ఉండాలి.
వండర్ఫుల్. నిజమే సార్, పత్రి సార్ ఎప్పుడు కూడా నేను గురువుని, నన్ను నమ్మండి ఇలాంటివి ఎప్పుడూ చెప్పలేదు. మనకు మీకు మీరే గురువు, మీ శ్వాస గురువు అని చాలా చక్కగా గైడ్ చేశారు. కాబట్టి కాన్ఫిడెన్స్ లేని వాళ్ళకు కూడా, అంటే అసలు నేను దేనికి పనికిరాను అని ఫీలింగ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా yes I can do anything అనే స్టేజ్కి వచ్చారు.
ఎస్,
ఎగ్జాంపుల్ నేనే.
అంతే కదా. మనం అందరం కూడా, నేను అయినా మీరైనా, మనం అందరం కూడా మనం చిన్న చేతకాని వాళ్ళం అనుకునే వ్యక్తుల లాంటి వాళ్ళు, అంటే చిన్న చిన్న వాళ్ళని కూడా పెద్ద పెద్ద మహాయోగులుగా, అంటే ఏమీ చేయలేమేమో, నాతో కాదేమో అనుకున్న వాళ్ళని కూడా వాళ్ళ ద్వారా మెగా pyramid లు కట్టించారు, వాళ్ళ ద్వారా ఎన్నో అద్భుతాలు చేయించారు. ఆత్మవిశ్వాసాన్ని క్రియేట్ చేయడం ద్వారా, అప్పో దీపోబా అనే కాన్సెప్ట్ ద్వారా ఆయన ఎప్పుడు కూడా మనపైన మనం ఆధారపడేదాన్ని ఎంకరేజ్ చేసేవాడు, మనల్ని మనం నమ్మే విషయాన్ని ఎంకరేజ్ చేసేవాడు. ఆయన నమ్మడం కాదు, దేవుడిని నమ్మండి, గురువుని నమ్మండి, దారిని నమ్మండి, నమ్మండి అనేది లేనే లేదు ఆయన దగ్గర. చెయ్యండి, ప్రాక్టీస్ చేయండి, సాధన చేయండి, తెలుసుకోండి.
మీకు మీరే గురువు, మీకు మీరే మాస్టరు. ఆధారపడే తత్వాన్ని ఎప్పుడైనా నేర్పించలేదు.
జీవితంలో వచ్చిన అన్ని పరిస్థితులు నన్ను మరింత ముందుకు తీసుకువెళ్ళాయి, మరింత బలంగా చేశాయి, చేస్తున్నాయి. అన్ని పరిస్థితుల్ని అంటే కొంతమంది సమస్యల్ని అవకాశాలుగా తీసుకుంటారు, మరికొంతమంది సమస్యల్ని అవరోధాల కింద కూడా తీసుకుంటారు. సో ఇప్పుడు మీరు అవకాశాలుగా తీసుకున్నారు కాబట్టి మీ సిచ్యువేషన్స్ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాయి. బట్ అందరి విషయంలో అలా కాదు. మరి వాళ్ళకేం చెప్తారు మీరు?
తీసుకోమని చెప్తున్నాం.
ఎలా తీసుకోవాలి?
ఎలా తీసుకోవాలంటే ఒక బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే ఒక మంచి పుస్తకం తీసుకోవాలి. అది కూడా యోగులు రాసిన పుస్తకము. పత్రిసారో, వివేకానందరో, ఎవరో యోగులు, మీకు నచ్చిన యోగులు, ఆ యోగులు రాసిన ఒక పుస్తకం ఓపెన్ చేసామనుకోండి, మన జీవితానికి రిలేటెడ్గా వారు ఏ సత్యం చెప్పారు అనే కనబడుతుంది. ఉదాహరణ బంధాల్లో సమస్య, భగవద్గీత ఓపెన్ చేశారనుకోండి, బంధాల గురించి అక్కడ ఏదో ఒక సత్యం చెప్పబడి ఉంటుంది.
ఉంటుంది.
ఆ సత్యాన్ని తీసుకొచ్చి జోబులో పెట్టుకొని మన జీవితంలో పెడితే ఆ బంధాల్లో సమస్య ఒక అద్భుతమైపోతుంది. దాని ద్వారా ఒక అద్భుతమైన కొత్త జీవితం తయారవుతుంది. బంధాలు ఉంటాయి, బంధాలు బాగుపడతాయని చెప్పడం లేదు, కానీ మనం ఒక కొత్త వ్యక్తిగా తయారవుతాము, మనం నెక్స్ట్ లెవెల్ మాస్టర్గా తయారవుతాం. ఆ రోజు పెయిన్ వస్తుంది కొత్తగా మనకు ఆ దెబ్బ తగిలినప్పుడు, ఆ దెబ్బ పైన ఈ జ్ఞానాన్ని అంటించినప్పుడు, పూత పూసినప్పుడు అదొక బురదలో నుంచి తామర పువ్వు పుట్టుకొచ్చినట్టు పుట్టుకొస్తుంది. మనం ఒక కొత్త వ్యక్తిగా రూపాంతరం చెప్తాం చెందుతాం. అంతకు ముందు వరకు మనకు తెలియని ఒక కొత్త కోణం అర్థమవుతుంది జీవితం గురించి. కొత్త వ్యక్తి పుట్టుకొని వస్తాడు. మన లోపల ఏంది కొన్ని కొత్త క్వాలిటీస్, స్పెషల్ క్వాలిటీస్ పుట్టుకొని వస్తాయి, ఒక స్పెషల్ కాన్ఫిడెన్స్ పుట్టుకొస్తుంది. కొద్ది రోజులు, ఒక రోజు రెండు రోజులు బాధ ఉంటుంది, అది సహజం. వారి వారి కెపాసిటీని బట్టి, వారి శక్తిని బట్టి, వారి పరిస్థితిని బట్టి కొద్దిగా బాధ ఉండవచ్చేమో గాక. కానీ యోగులు చూపించిన మార్గంలో వెళ్తే, వారు చెప్పిన జ్ఞానాన్ని పాటిస్తే డెఫినెట్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం మనం. Every problem has gift behind it. Richard Bach చెప్పింది, ప్రతి సమస్య వెనుక ఒక అద్భుతమైన బహుమతి దాగి ఉంది. ఆ విషయాన్ని రిచర్డ్ బాక్ చెప్పారు కదా, ప్రతిసారి దాన్ని మనకి అందరికి చెప్పి చూపించాడు. సో సమస్యలు అవి ఉండొచ్చు కాక, కానీ సమస్యల్లో మనం మునిగిపోతామా, సమస్యల నుండి మనం తామర పువ్వులాగా తేలి బయటకు వస్తామనేది మన చాయిస్. అందరికీ ఉన్నాయి, రాముడికి ఉన్నాయి సమస్యలు, భీముడికి ఉన్నాయి. కానీ వారు దాన్ని తీసుకొని దాన్ని నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిన విధానాన్ని బట్టి నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తారు.
ప్రాబ్లమ్స్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించేప్పుడు మనల్ని మళ్ళీ వెనక్కి లాగటానికి కొన్ని పరిస్థితులు అనేవి క్రియేట్ అయిపోతూ ఉంటాయి. మనం ఎంత పాజిటివ్గా ఉండాలనుకున్నా సరే, ఇప్పుడు నాకు ఏదో సమస్య వచ్చింది, ఈ పర్సన్ నాకు నచ్చట్లేదు, ఈ పర్సన్ నేను పాజిటివ్గా చూద్దాం అనుకునే మూమెంట్లో మళ్ళీ ఆ పర్సన్ ఇంకో నెగిటివ్ ఏదో చేస్తాడు. అప్పుడు నేను ఒక అడుగు మంచి వైపు ఒక అడుగు వేయాలన్నా కూడా చ వెయ్య ఎందుకు ఇలాంటి పర్సన్ కోసం ఎందుకు ఆలోచించాలి, ఇప్పుడు నేను ఎందుకు మంచి చేయాలి, ఎక్కడ ఉన్న వీళ్ళకేం చేయకూడదు ఇంకా ఫేవర్‌గా. వీళ్ళని ఇంకా కావాలంటే ఇంకా నా విలువేంటో తెలిసేలా చేయటానికి ఇంకా ఎక్స్‌ట్రాగా నెగెటివ్ చే చేసే సందర్భాలు వాళ్ళే క్రియేట్ చేస్తారు. అప్పుడు నా మిస్టేక్ అవుద్దా? వాళ్ళ మిస్టేక్ అయితదా?
మన క్వాలిటీ అనేది పర్సన్ ఓరియంటెడ్ కాదు, మన విధానం మనది. సో మనం వీరితో ఉన్నామా ఇంకొకరితో ఉన్నామా ఇంకొకరి చెట్టు ఎవరు వచ్చినా నీడనిస్తుంది. వ్యక్తి క్వాలిటీని బట్టి చెట్టు కొట్టేవాడు కూడా నీడనిస్తుంది, అవునా కదా?
హ్మ్. అవును.
సో క్వాలిటీ వేరు, రెస్పాన్స్ వేరు. మీరు రెస్పాన్స్ గురించి మాట్లాడుతున్నారు. ఒక వ్యక్తి మనం తిట్టాడు, మనం తిడతాం. ఒక వ్యక్తి మనం నిందించాడు, మనం నిందిస్తాం. That is called as response, అంటే స్పందన. మనము ఆ యోగుల నుంచి క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాలి. వారి జ్ఞానాన్ని తీసుకొని అది పాటిస్తే అది క్వాలిటీ అవుతుంది. ఎప్పుడైతే మనం క్వాలిటీని కొత్త మంచి క్వాలిటీని అడాప్ట్ చేసుకుంటామో అప్పుడు దానికి తగిన వాళ్ళే మన చుట్టూ ఉంటారు, మిగతా వాళ్ళు వెళ్ళిపోతారు, సహజంగా వెళ్ళిపోతారు.
అది మా ఫ్యా మన ఫ్యామిలీ అయినా ఎళ్ళిపోతారా?
అది ఎవరైనా కానీ ఒకటి వారు మారన్నా మారాలి, ఆర్ తెలియకుండానే ప్రదేశం మారడమో, ఆర్ వారికి ఇంకొక పని పడ ఇంకో చోటికి వెళ్ళడమో, వారికి ఇంకేదో వర్క్ వచ్చి ట్రాన్స్ఫర్ కావడమో, ఏదో ఒకటి జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఏదైనా జరగొచ్చు.
ఏదైనా జరుగుతుంది. మనమైతే మాత్రం ఇబ్బంది నుంచి బయటకు వస్తాము. మనం డెఫినెట్గా ఆ ఇబ్బందుల నుంచి బయటకు వస్తాము. వారు మారచ్చు, వారు మారకపోవచ్చు, కానీ మనల్ని బయటికి తీసుకెళ్ళ వచ్చే బాధ్యత సత్యాన్ని. సత్యమేవ జయతే,
అంటే మనం నమ్ముకున్న సిద్ధాంతం మీద ఉండాలి.
ధర్మో రక్షతి రక్షిత. మనం చెప్పుకున్నది కాదు, ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మే మనల్ని రక్షిస్తుంది.
హ్మ్. ధర్మమే.
అంతేగాని ఈ వ్యక్తులు ఉంటారో పోతారో తెలియదు మనకి. సో పాండవులు ధర్మాన్ని రక్షించే పనిలో ఉన్నారు. సో దానికోసం శ్రీకృష్ణుడు వాళ్ళ దగ్గరికి వచ్చాడు రక్షించడానికి. ఎంత యుద్ధం, ఎంత అంతకుముందు ఎంత టార్చర్ చేశారో వాళ్ళు మనకు తెలుసు, ఎన్ని సంవత్సరాలు టార్చర్ చేశారో తెలుసు. కానీ ఒక లెక్క తేరేంత వరకు ఉండింది. ఆ తర్వాత వాళ్ళు ఏం చేసుకోలేకపోయారు. ఆ తర్వాత ఎన్నో కాల ఎన్నో సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు వాళ్ళు రామరాజ్యం స్థాపించారు, అది అద్భుతంగా రాజ్యాన్ని పాలించారు. మనకు తెలిసిన స్టోరీ ఓన్లీ యుద్ధం వరకే. ఆ తర్వాత యాక్చువల్గా చాలా అద్భుతమైన చరిత్ర ఉండింది. మనకంతా బాగా నాటకీయంగా ఉండడం ఇష్టం కాబట్టి మనం దాని గురించి ఎక్కువ చర్చిస్తాం.
హ్మ్. అవును.
ఆ తర్వాత ధర్మరాజు పాలించిన విధానము, పాండవులు అసలు రాజ్యాన్ని పాలించిన విధానము ఎంత గొప్పగా పాలించారు, ఆ తర్వాత అసలు ఎంత అద్భుతంగా ఉన్నది. అద్భుతాల గురించి మనకు అవసరం లేదు కదా,
అంటే ఆహ్, అన్ దాని రిలేటెడ్ స్టోరీస్ ఉన్నాయా సార్ అసలు?
ఉంది చరిత్ర ఉంది, చెప్పుకోం మనం, ఎందుకంటే మనకు అంత నాటకీయంగా ఉండదు.
ఓకే. ఓకే.
మనకు సినిమాటిక్ కావాలి, బాంబులు వేసుకోవాలి, కొట్టుకోవాలి, తన్నుకోవాలి, అప్పుడు మనకు చాలా బాగుంటాయి.
హ్మ్. హ్మ్. <chuckles> అది బయటకు కూడా రాలేదు కదా సార్. ఇప్పుడు భగవద్గీత అంటే ఎక్కువ చెప్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో గానీ, మౌత్ పబ్లిసిటీ గానీ, బుక్స్ గానీ ఉన్నాయి. ఇప్పుడు నాకు చాలా సందర్భాల్లో అనిపించింది. భగవద్గీత ప కౌరవులు ఓడిపోయారు, చచ్చిపోయారు. పాండవులు గెలిచారు కదా! గెలిస్తే అయిపోయిందా అక్కడ సినిమా?
అక్కడికి స్టోరీ అయిపోలేదు. వ్యాసుడు రాసిన మనము దాంట్లోకి వెళ్ళి పురాణాల్లోకి వెళ్ళి చదివితే మొత్తం వాళ్ళు పైలోకాలకి ఎంత వెళ్ళేంతవరకు చరిత్ర ఉంది.
ఆ! ఉన్నాయి. బట్ ఆ బుక్స్ ఎప్పుడు బయటకు రాలేదు కదా సార్.
రావు మనకి, ఎందుకంటే మనకు ఇంట్రెస్ట్ లేదు కదా.
హ్మ్.
జనాలకు నాటకాలు కావాలి, జనరంజకంగా ఉండే విషయాలు కావాలి.
హ్మ్.
ఆ తర్వాత అంతా రొటీన్ స్టోరీ కాబట్టి పెద్దగా అది మనకేమంత అవసరం లేదు, అదంతా రొటీన్ కదా.
హ్మ్. హ్మ్.
రాముడు మంచి పాలుడు, అలాగే వాళ్ళు అద్భుతంగా పాలించారు, ధర్మ సంస్థాపన చేశారు కదా. మరి ధర్మంగా వాళ్ళు పాలించి ఉంటారు కదా, ఎలా పాలించారనే దాన్ని మనకు పెద్దగా అర్థం కాదు. ఆల్రెడీ వాళ్ళు తెలుసుకున్న ధర్మం ప్రకారం వారు పైలోకాలకు డైరెక్ట్గా పైలోకాలకు డైరెక్ట్గా నడుచుకుంటూ వెళ్ళేంత వరకు ఉంది.
ఇప్పుడు వాళ్ళు ఎలా పాలించారో తెలిస్తే ఇది ఔట్ ఆఫ్ సబ్జెక్ట్ అవ్వచ్చేమో, నేను వెల్ బయటకు వెళ్తున్నాను. బట్ నా డౌట్ ఏంటి అంటే, ఇప్పుడు పాండవులు వాళ్ళు ఎలా పాలించారు, ధర్మం మీద నిల్చొని ప్రజల్ని ఎలా పరిపాలించారో పూర్తి అవగాహన లేకుండా నేటి రాజకీయ నాయకులు ఎలా పరిపాలిస్తారు?
అందుకే ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఒక యోగి కావాలి, ఒక జ్ఞాని కావాలి. ఒకప్పుడు ప్రతి రాజుకి ఒక గురువు ఉండేవాడు. ప్రతి రాజకుమారుడు గురుకులంలో పెరిగేవాడు విద్యను అభ్యసించడానికి. పెరిగి ఒక స్థితికి వచ్చి జ్ఞానం నేర్చుకున్న తర్వాత, విద్యాబుద్ధులని నేర్చుకున్న తర్వాత అప్పుడు వచ్చి ఫస్ట్ కొద్ది రోజులు యువరాజుగా ఉండి, డైరెక్ట్గా రాజు కాలేడు ఎప్పుడు, యువరాజుగా ఉండి మళ్ళీ కొద్ది రోజులు ట్రైన్ అప్ అయ్యి ఆ తర్వాత తర్వాత చాలా సంవత్సరాలకు రాజు అయ్యేవాడు. అయినప్పటికీ కూడా మళ్ళీ ఆ సంస్థానంలో ఒక గురువు ఉండేవాడు. గురువే రాజు యాక్చువల్గా, గురువు వెనకల నుండే తిప్పేవాడు. మంత్రి, గురువు వీళ్ళు యాక్చువల్గా మెయిన్ పీపుల్. సైన్యము అవన్నీ జస్ట్ కాపాడడానికి కోసం మాత్రమే. దారి ఎలా పరిపాలించాలి, ధర్మ సందేహాలు వస్తాయి కదా రాజుకు కూడా, ఆ ధర్మ సందేహాలు తీర్చడానికి ఆ సభలో గురువు ఉండేవాడు. లేకపోతే గురువు దగ్గరికి వెళ్ళేవారు, ఆ గురువు దగ్గరికి వెళ్ళి తెలుసుకుని వచ్చేవారు. సో అందుకే ఇప్పుడు కూడా మనం మనం ఒక జ్ఞానులను ఆదర్శంగా తీసుకోవాలి, యోగులను ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి రాజకీయ నాయకుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, రాజకీయ నాయకులు ఒక్కరే కాదు, ప్రతి మనిషి. మనందరం ఏమంటే మనకి ఈజీగా పాయింట్అవుట్ చేయడానికి రాజకీయ నాయకులు పాయింట్అవుట్ చేస్తాం. ప్రతి మనిషి యోగులను ఆదర్శంగా తీసుకుంటే రాజకీయ నాయకులు ఎందుకు ఆదర్శంగా తీసుకోరు? ప్రతి మనిషి స్వార్థంగా ఆలోచిస్తున్నాడు, అందులో ఒకడు రాజకీయ నాయకుడు. వాళ్ళు తప్పేముంది? మనం డబ్బులు తీసుకొని ఓట్లు వేస్తాం, వాళ్ళు డబ్బులు తీసుకొని రాజకీయం చేస్తారు, డబ్బుల కోసం రాజకీయం చేస్తారు. మనం అందరము డబ్బులతో సంబంధం లేకుండా ఓట్లు వేయగలిగితే అసలు వాళ్ళకి ఆ గొడవే ఉండదు కదా. వాళ్ళు కూడా ఎంతో కొంత మానవత్వంగా ఆలోచిస్తారు కదా. So problem is not with రాజకీయ నాయకుడు, రాజు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలే రాజులు. ప్రజలు మారితే రాజులు ఆటోమేటిక్గా మారినట్టే.
మారిపోతారు.
సో ఇప్పుడు అందుకే మనం ఇప్పుడు రాజును మార్చే కాలం లేదు, ఇప్పుడు ప్రజలు మార్చాలి. ప్రజలు మారాలంటే ప్రజలు యోగులను ఆదర్శంగా తీసుకోవాలి.
సో మరి యథా రాజా తథా ప్రజ అన్నారు కదా సార్.
ఇప్పుడు రివర్స్, అది ఆ కాలంలో అది స్టేట్మెంట్. ఇప్పుడు యథా ప్రజ తథా రాజా.
<chuckles> మారిపోయిందంటారు.
ఆ కళ. అందుకనే స్వాతంత్రానికి పూర్వం రాజులకు ఉండేది. అలాంటి ప్ర పరిస్థితి రాకుండా ఉండడానికి ప్రజల్ని, ప్రజాస్వామ్యాన్ని మన దేశంలో సృష్టించారు. ప్రజల ద్వారా ప్రభుత్వము, అంతేగాని డైరెక్ట్గా లేదు. రాజరికం పోయింది స్వాతంత్రం వస్తూనే. మన కొత్త రాజ్యాంగం సృష్టించుకున్నాం, ప్రజాస్వామ్యము. మరి ప్రజలు సరిగ్గా ఉంటే గాంధీ రాజు అవుతాడు, అల్లూరి సీతారామరాజు రాజు అవుతాడు, ఛత్రపతి శివాజీ రాజు అవుతాడు. మనం మధ్యలో ఉన్నాం, మనం మాయలో ఉన్నాము. సో వారు కూడా మాయలో ఉన్నారు. మనం మన స్వార్థం చూసుకుంటున్నాం, వారు వారు స్వార్థం. ప్రతి మనిషిలో స్వార్థం ఉంది. స్వార్థంలో ఒక స్వార్థపరుడు గొప్పవాడు అవుతున్నాడు, నాయకుడు అవుతున్నాడు. సో అందుకే ఒక ప్రభుత్వ ఉద్యోగినో, ఒక ప్రభుత్వ అధికారినో, ఆరు ఒక ఎమ్మెల్యేనో, ఎంపీనో, సీఎంనో మనం నిందించకూడదు. ముందు మనం ఏం చేస్తున్నాం,
అంటే ఇప్పుడు వాళ్ళు లక్ష కోట్లు స్కామ్ చేసిన మనం నిందించకూడదా?
మనం కూడా ఏదో చేస్తున్నాం కదా.
హ్మ్.
మనలో నిజంగా గాంధీ ఉన్నాడా?
హ్మ్.
వాళ్ళు పెద్ద స్కాము, మన చిన్న స్కామ్ అంతే.
మేబీ కొంతమంది బాగా జెన్యూన్ ఉండొచ్చు. మరి మిగతా మంచిగా ఉన్నవాళ్ళు ఓకే సార్, టెన్ పర్సెంట్ అనుకుందాం సార్.
పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్ ఎంత మరి మిగతా నైంటీ పర్సెంట్ వల్లనే కదా ఎమ్మెల్యేనో ఎంపీనో వచ్చింది.
ఆ, మరి టెన్ పర్సెంట్ పీపుల్ ఎఫెక్ట్ అవుతున్నారు కదా, దీన్ని మరి కర్మ అనుకోవాలా మనం?
పర్ఫెక్ట్ అవుతారు, అందులో ఉన్నాం కదా మనం. So you create your own reality ప్రకారం వెళ్తే ఆ టెన్ పర్సెంట్ పీపుల్ నిజంగా ఎవరైతే జెన్యున్గా ఉన్నారో వాళ్ళకి ఆ ప్రభావం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మీ పైన మా పైన రాజకీయ నాయకుల ప్రభావం ఉందా?
హుహు.
లేదు. ఓపెన్లీ స్పీకింగ్ లేదు. చాలామంది పైన రాజకీయ నాయకుల ప్రభావం లేదు. మన ఉద్యోగం మనం చేసుకుంటున్నాం, మన బతుకు మనం బతుకుతున్నాం, మన లైఫ్ మనది. Ninety percent of the people మీద ఇప్పుడు రాజకీయ నాయకుల ప్రభావం లేదు. ఏదో కూరగాయల దగ్గర, ఉప్పు బెల్లం దగ్గర మనం టెన్షన్ పడుతుంటాం. అది ఎలాగో రొటీన్.
అవును సార్.
ఏ రాజకీయ నాయకుడు వచ్చినా పెట్రోల్ అన్నా పెరుగుతుంది, వంకాయ అయినా పెరుగుతాయి, టెంకాయ అయినా పెరుగుతాయి, ఏదో ఒకటి ఉంటాయి. ఎందుకంటే కాలం మారే కొద్దీ ఆటోమేటిక్గా కొన్ని రేట్లు మారుతూ ఉంటాయి. అది పెద్ద విశేషం ఏం కాదు, దాని గురించి మనం పెద్దగా టెన్షన్ పడకూడదు. మనిషిలోని పరివర్తనలో అంటే పరివర్తనలో నుంచి మనం బయట ఒక రాజు సృష్టించుకొని వస్తే, రాజు బయటకు వస్తే ఛత్రపతి శివాజీ లాగా అప్పుడు డెఫినెట్గా మార్పు వస్తుంది. అలా వచ్చిన వాళ్ళనే ఇప్పుడు కొంత మార్పు వచ్చింది. ఇప్పుడు పిఎం కావచ్చు, మోడీ గారు కావచ్చు, లేకుంటే యోగి ఆదిత్యనాథ్ గారు కావచ్చు, ఇప్పుడు కొంతమంది వస్తున్నారు ఆల్రెడీ. ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. అది పరివర్తన వల్ల, మనిషి పరివర్తన వల్ల, సామాజిక పరివర్తన వల్ల. అందుకని డైరెక్ట్గా నాయకుడు ఎలా మారుతాడు? నాయకుడు కూడా మనిషే కదా. నాయకుడు ఏమైనా బుద్ధుడా? కాదు కదా. నాయకుడు కూడా మనిషే. ఆడిలో కూడా కొన్ని స్వార్థాలు, నిస్వార్థాలు ఏదో ఒకటి ఉంటాయి పాపం, ఆశలు దురాశలు అన్నీ ఉంటాయి. బుద్ధుడు కాదు. సో మనం అందరం బుద్ధులుగా తయారైతే బుద్ధుడే రాజు అవుతాడు.
Perfect sir. గుర్తించాలి మనం ఆ పర్సన్ని.
మనల్ని మనం గుర్తించుకోగలిగితే అసలు అవతల వాడిని గుర్తించగలుగుతాం. మన గురించి మనకే తెలియదు. మనలో ఉన్న క్వాలిటీస్ ఏంటి, మనలో ఉండకూడని ఏంటి, ఉండాల్సినవి ఏంటో మనకు సరిగ్గా తెలియదు. మనం ఎప్పుడూ అహంకారము, స్వార్థము వీటి వెనకాల మనకు తెలియకుండానే పడుతూ ఉంటాం. అజ్ఞానము, అహంకారం, స్వార్థం.
వీటిని మనం ఎంతగా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వెళ్తే, అహంకారాన్ని ఎంతగా తగ్గించుకుంటూ వెళ్తే మనకు వచ్చేవారు నిరహంకారి వస్తారు. అజ్ఞానం ఎంతగా తగ్గించుకుంటూ వెళ్తే మనకు కరెక్ట్ అయ్యే వాళ్ళు కూడా జ్ఞానులు అవుతారు. మన పైన మనం ధ్యాస పెడితే ఈ ప్రపంచం మారినట్టే, మనం మారితే ప్రపంచం మారినట్టే.
ఇప్పుడు మన పక్కన ఉన్న వాళ్ళు మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నారు అంటే నేను మూర్ఖురాలు అని అర్థమా?
ఆటోమేటిక్గా ఎంతో కొంత వాళ్ళకి మన కనెక్షన్ ఉందని అర్థం, పర్సంటేజ్. లేకపోతే మనం అట్రాక్ట్ చేయలేం. తెలుసో తెలియకో అంతకుముందో ఇప్పుడో ఎప్పుడో వాటి గురించి అవసరానికి మించి ఆలోచించడము, అవసరానికి మించి థింక్ చేయడము, గతకర్మల ప్రభావం అంటారు కదా, నెగటివ్గా ఆలోచించడం, ఏదో చేసి ఉంటాం, దానివల్ల ఇంతో ఎంతో కొంత వస్తుంది. మనం ఎంత ఆలోచించితే అంత వస్తుంది, ఎక్కువ రాదు. ఇంత ఆలోచించుంటాం ఇంతే వస్తుంది.
పాస్ట్ లైఫ్కి సంబంధించి కానీ, లేదు అంటే ఆ వ్యక్తికి సంబంధించి నెగిటివ్ ఎప్పుడు ఆలోచించడం కానీ అంటున్నారు. ఇప్పుడు నాకు అలా లేదు. ఇప్పుడు నా పక్కనున్న వ్యక్తి మూర్ఖంగా ఉండడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు నేను ఆ ఎనర్జీని ఆకట్టుకోవాలని నేను అనుకోవట్లా. నాతో ఉన్న వ్యక్తి మారాలని నేను అనుకుంటున్నాను. మరి అప్పుడు నేను ప్యూర్గా అట్రాక్ట్ చేయడమే కదా, నేను స్ట్రాంగ్ అనుకుంటున్నాను. బట్ ఆ వ్యక్తిలో మార్పు రావట్లా.
ఆ వ్యక్తి ఆ వ్యక్తి మారాలనుకోవద్దు.
మారాలనుకోకపోతే నాకు ఇక్కడ ఇబ్బంది కదా కలిసి జీవిస్తున్నా నాకు.
మీరు సింహం అయితే ఆటోమేటిక్ కుక్క తోక ముచ్చుకుంటుంది. కుక్క తోకని వంచలేరు, కానీ మీరు సింహం అయినా అనుకోండి, కుక్కనే తన సో తన తోకను తను వంచుకుంటుంది. కుక్క తోకను పట్టుకొని ఇలా ఇలా ఎన్నిసార్లు అన్నా ఎన్ని సంవత్సరాలు అన్నా అది అలాగే ఉంటుంది, ఏమీ మారదు. మనం చేయాల్సింది అంటే మనం డెవలప్ కావాలి, మనం మారాలి, మనని మనం స్ట్రెంగ్తన్ చేసుకుంటూ ఉండాలి. దాని మీద కంప్లీట్ ధ్యాస పెట్టాలి. ఎప్పుడైతే అంత ఎక్కువగా మన పైన మనం ధ్యాస పెడుతూ మనం డెవలప్ అవుతూ అవుతూ ఉంటాం, ఒకానొక కాలంలో వీరు మనల్ని టచ్ చేయలేనంత స్టేజ్కి మనం వెళ్ళిపోతాం. వారి శక్తి మనకు సరిపోదు, మన లెవెల్కి సరిపోదు. వారి శక్తి వరకు మన మన లెవెల్కి సరిపోదు. ఫర్ ఎగ్జాంపుల్, బుద్ధుడు అలా వెళ్తున్నాడు, మనకు తెలుసు చరిత్ర. అంగుళీమాలి అలా వెళ్తున్నాడు. అంగుళీమాలి ఎంతోమంది వేలిని వేలిని కట్ చేశాడు, మెడలో వేసుకుని చంపేసేవాడు. కానీ బుద్ధుడి దగ్గరికి వెళ్తే ఆటోమేటిక్గా మారిపోయాడు.
మారిపోయాడు.
One of the most important శిష్యుడిగా తయారయ్యాడు. అంత వద్దులేండి మనకి, క్రూరులనే మార్చట్లేదు మనం. మనం మారితే పర్సంటేజ్ కొంచెమన్నా డిఫరెన్స్ రాదా?
వస్తుంది.
ప్రపంచాన్నంతా మార్చారు వాళ్ళంతా. బుద్ధుడు లాంటి వారు, రాముడు లాంటి వారు, గాంధీ లాంటి వారు ప్రపంచాన్నే మార్చగలిగినప్పుడు మనం అందుకులేండి మన జీవితాన్ని మనం మార్చుకోలేము మన మార్పు ద్వారా. మనం ఏం ప్రపంచాన్ని, మనం ఏం లోక కళ్యాణం గురించి ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. మన కళ్యాణం గురించి మనం ఆలోచించిన, మనలో పరివర్తన గురించి మనం ఆలోచించిన, మన డెవలప్మెంట్ గురించి మనం ఆలోచించిన ఎంతో కొంత డెఫినెట్గా మార్పు ఉండే అవకాశం ఉంది, డెఫినెట్గా. అందుకే అతిగా అవతలవాడి గురించి మనం కంట్రోల్ గురించో లేదంటే ఎక్కువ ఆలోచించకూడదు. టెంపరీగా ఆ నిమిషానికి ఏదో చేయొచ్చు, ఆ నిమిషానికి తాత్కాలికంగా ఎదురెదురు పడ్డాం, తాత్కాలికంగా నవ్వుతామో లేకుంటే అరుచుకుంటాం, తిట్టుకో, అది ఓకే, అది తాత్కాలిక ఉపశమనము. పర్మనెంట్ ఏంటంటే మన పైన మన ధ్యాస పెట్టడం.
మనం ఇంకా ఎదగాలి, ఇంకా ఎదగాలి, ఇంకా ఎంత ఎదగాలంటే అందనంత ఎత్తుకు ఎదగాలి, అందనంత ఎత్తుకు ఎదగాలి. మన ఎదుగుదలపైన మనం సంపూర్తి ధ్యాస పెట్టాలి. ఎప్పుడైతే మన ఎదుగుదలపై మనం సంపూర్తి ధ్యాస పెడతామో సహజ సిద్ధంగా అవతలవాడి శక్తి మనకు సరిపోదు. మన మన విషయంలో సరిపోదు, మనకు సరిపోదు కాదు, మన విషయంలో అవతల వాడి శక్తి సరిపోదు. దానివల్ల ప్రభావం ఉండదు. చిన్నప్పుడు మనం కాలువ దాటాం, భయపడ్డాం. పెద్దగయ్యాక కూడా కాలువ దాటాం, టెన్షన్ పడ్డామా? లేదు. అదే కాలువనే. మన ఇంటి ముందు చిన్న కాలువ ఉంటుంది, పిల్ల కాలువ. దాన్ని చిన్నప్పుడు దాటాలంటే ఆలోచించాం. కాలువ మారలేదు, కానీ మనం ఎదిగాము. చిన్నప్పుడు చాక్లెట్ కోసం ఏడ్చాము, ఇప్పుడు ఏడుస్తున్నామా? ఎదుగుదల అనేది చాక్లెట్ను ఆటోమేటిక్గా మర్చిపోయట్లేదు. చిన్నప్పుడు చాక్లెట్ కోసం అన్నతో కొట్లాడుకున్నాం, తమ్ముడితో కొట్లాడుకున్నాం, నాది నాది అని యుద్ధం చేసాం. ఇప్పుడు యుద్ధం చేస్తామా?
లేదు sir.
That's all. మన ఎదుగుదల చాక్లెట్ కాదు అక్కడ విషయం, మన ఎదుగుదల. చాక్లెట్ మార్చలేము మనం, అన్నను మార్చలేదు, తమ్ముడిని మార్చలేదు, కానీ మనం ఎదిగాము, చాక్లెట్లు వెళ్ళిపోయింది. సో ఆత్మ ఎదుగుదల అన్నది మన పరిష్కారం. Final solution for all the problems, ninety nine percent problems అన్నిటికీ ఏంటంటే స్పిరిచువల్ డెవలప్మెంట్, సోల్ డెవలప్మెంట్. ఈ సోల్ డెవలప్మెంట్ మనకు అన్నిటికీ సొల్యూషన్. అందుకే సర్వరోగ నివారణి అన్నారు సార్. సర్వరోగ నివారణి, సకల భోగకారణి. ప్రతి సార్ స్టేట్మెంట్స్ ఏవి ఊరికే ఇవ్వలేదు, ఊరికే ఇవ్వలేదు. అన్నీ చూసి ప్రయోగాలు చేసి అప్పుడు ఎసెన్స్, కొంచెం ఎసెన్స్ అలా వదిలేడు. సకల జ్ఞాన ప్రసాదిని. మనం ఎదుగుతూ ఎదుగుతుంటే అన్నీ ఆటోమేటిక్గా మాయమైపోతాయి. అన్నీ అన్నీ మాయం కాకపోతే పక్కకు వెళ్ళిపోతారు, ఏదో ఒక దారి ఎత్తుకుంటారు, లేదా మన మీద ప్రభావం ఉండదు. మన మీద ప్రభావం ఉండదు, వాళ్ళ ప్రభావం చీమ కొట్టేది మన మీద ప్రభావం ఉండదు.
Wonderful sir, wonderful. Thank you so much sir. Every week చాలా చక్కగా పేషెన్సీగా మాకు నాలెడ్జ్ షేర్ చేస్తున్నారు. Thank you so much once again. చూసారు కదా ఇవాల్టి భిన్నంగా ఆలోచించులో నేనింతే కార్యక్రమం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి P M C channel.
So thank you very much P M C ప్రేక్షకులందరికీ, గురువు గారికి, పిఎంసి మేనేజ్మెంట్.